హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Friends, పెద్ద తుఫానే పట్టుకున్నట్టుంది. అస్సలు స్టార్ట్ చేయటం దగ్గర నుంచే మనకి మామూలుగా లేదనమాట. బీభత్సం సృష్టిస్తుంది. బయట బయటికి తీసుకెళ్ళడానికి కూడా అవకాశం లేదు. పాపం వీటిని లోనే ఉంచి ఇలాగా ఫీడ్ అయితే ఇచ్చాను. ఎర్రోడు ఆల్రెడీ పొదుగున్నాడు. నెక్స్ట్ ఈ వైట్దే అనమాట, గుడ్లు పెడుతుంది. ఫినిషింగ్ దశకు వచ్చింగానే ఇది కూడా పొదుగుడికి వెళ్ళిపోతుంది. దగ్గరలోనే ఉంది. మా ఓడు తిట్టుకుంటున్నట్టున్నాడు, అరే బాబు కొద్దిగా మాకు ప్రైవసీ ఇవ్వరా బాబు, అసలే బయట వర్షంగా ఉంది, ఏంట్రా నీకు ఇక్కడ మాతో పని.
ఉంది.
పాపం వాడిని అయితే నిమిషం ఖాళీ ఉంచట్లేదు. మొన్నటిదాకా వీడిని సపరేట్గా ఉంచాను కదా, తెల్ల దొరికిందో లేదో ఇంకా దానికి అంటి పెట్టుకొని అలాగే తిరుగుతా ఉన్నాడు. ఈ పెట్ట కూడా ఇంచుమించుగా పది గుడ్లు దాకా పెట్టింది. ఇంకా పెడదాము చూద్దాము. ప్రజెంట్ ఇంకా పొదుగుడికి రాలేదు కాబట్టి పెడుద్దని అనుకుంటున్నాను. నా అంచనా ప్రకారం ఫిఫ్టీన్ దాకా వెళ్ళొద్దు అనుకుంటున్నాను. వీడు మాత్రం ఆ పెట్ట మీదకి యుద్ధం ప్రకటిస్తానే ఉన్నాడు. నన్ను కూడా అలాగే తిట్టుకుంటా ఉన్నట్టున్నాడు. వీడియోలో ఆపరా బాబు, మాకు కొద్దిగా ప్రైవసీ ఎవరా అనుకుంటున్నాడు ఏమో. ఫ్రెండ్స్, బయట అయితే వర్షం నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. ఆల్మోస్ట్ ఇంటి దగ్గర ఇంతకు ముందు చూపించినట్టే వాటర్ ఫ్లోరింగ్ పై దాకా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడే నాతోనే కొన్ని ఉదాహరణలు చెప్తాను. కొంతమందికి ఎదిగేటప్పుడు మనకి బోల్డన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. సో వాటిలన్నింటిని క్రాస్ చేసుకొని ముందుకెళ్ళాలి. ఇలా ఛానల్ స్టార్ట్ చేశానో లేదో చూడండి, నాన్ స్టాప్గా వర్షం ఎలా పడుతుందో. కోళ్ళని బయటికి తీసుకురాలేకపోతున్నాను, అలాగే నీట్గా వీడియోల్ని తీయలేకపోతున్నాను. ఇన్ని ఆటంకాలంటే సారీ ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న మొబైల్ కూడా తక్కువ బడ్జెట్దే, అందుకనే ఇలా వస్తుందన్నమాట. ప్రజెంట్ లైట్ లేదు కదా, I mean వర్షం పడుతున్నప్పుడు మనకి అంత వెలుతురు ఉండదు, అందుకనే కొద్దిగా మసగ్గా అనిపిస్తుంది. సెకండ్ సారి మా ఎర్రోడికి పుట్టిన పిల్ల చూడండి, సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. ఈ చలికి పాపం వణిగిపోతుంది, ఒక్కటే ఉంది కదా. తర్వాత ఎప్పటికో తనకు వచ్చే సక్సెస్ని చూసి అందరూ ఏదో అనుకుంటారు, కానీ అతను ముందు పడిన స్ట్రగుల్స్, అతని కష్టము కొంతమందికి తెలియదు. నాలా కష్టపడే నా మిత్రులకైతే బాగా అవగాహన ఉంటుంది వీటి మీద. టైం టు టైం ఫీడు, చిన్నపిల్లలకి వ్యాక్సిన్లు, పుంజులకి ఫస్ట్ నుంచే వాటిని మనం తీసుకునే శ్రద్ధ, మన శ్రమ, అలాగే వీటి కాలుకృత్యాలు తీర్చుకునే అవన్నీ క్లీన్ చేసుకోవటం, వీటి వెనక బోల్డంత కష్టం ఉంటుంది. అఫ్ కోర్స్ వీటి మీద ప్రేమ ఇష్టం ఉన్న వాళ్ళకి అవన్నీ నథింగ్. నేనైతే అవన్నీ పట్టించుకోను, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఈ వర్క్ అయితే చేస్తాను నేను. ఒక్కొక్కసారి మా ఎర్రోడ్ అయితే పుంజులను కూడా ఎదిరెత్తా ఉంటాడు. ఈ టైంలో అయితే మామూలు కాదు, వీడి దగ్గర రావాలంటేనే భయపడతా ఉంటాయి ఒక్కోటి. సారీ ఫ్రెండ్స్, ఎక్కువగా ఏమైనా మాట్లాడుంటే అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈ ఫీల్డ్లో మన అనుకునే వాళ్ళు అందరూ బాగుండాలి. ఎప్పటికప్పుడు మన ఫామ్ గురించి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, మన ఈ వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.